అంతర్జాతీయ ప్రమాణాలతో రాష్ట్ర స్థాయిలోని అత్యుత్తమ వైద్య సేవలు అందించే స్థాయికి ఏలూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సేవలు విస్తృత పరచాలన్నదే తన ఆకాంక్ష అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో విజయవాడ పీవీఆర్ కార్డియాక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో ఏలూరులోని జిల్లా సర్వజన ఆసుపత్రిలో నిర్వహించిన ఉచిత గుండె వ్యాధుల నిర్ధారణ చికిత్స వైద్య శిబిరాన్ని పలువురు వైద్యులతో కలిసి ఆయన ప్రారంభించారు అనంతరం తాను కూడా బిపి పరీక్ష చేయించుకున్న ఎమ్మెల్యే హృద్రోగులకు చేస్తున్నటువంటి పరీక్షలను పరిశీలించారు వైద్యులను అడిగి సమగ్ర వివరాలను తెలుసుకున్నారు ఇక్కడ కూడా ఉండాలి ఇంటెన్షన్ తో మేము పనిచేయాలనే ఉద్దేశంతో మరి మంచి హార్డ్ వర్క్ చేసే రాజేష్ ఏదొచ్చినా సరే అది చూసుకునే విధంగా ఏది హెల్ప్ వచ్చినా కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఎందుకంటే నా నెంబర్ అందరికి ఇవ్వడం వల్ల మీ హాస్పిటల్కి వచ్చే ఒక్కరోజు స్కానింగ్ జరగట్లేదు అని అంటే నలుగురు ఆడవాళ్ళు నా నెంబర్కి డైరెక్ట్ గా ఫోన్ చేశారు ఇక్కడ స్కానింగ్ జరగట్లేదండి ఒక అమ్మాయికి ఇమీడియట్ గా కావాలంటే ఆ రోజున బయటికి తీసుకెళ్లి స్కానింగ్ చేసి పంపించాను ఎందుకంటే ఆ రోజున చిన్న ప్రాబ్లం జరిగింది హాస్పిటల్లో దానివల్ల ఆ రోజున స్కానింగ్ సెంటర్ చేయలేదు